Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. హైవే రోడ్కు ఎగ్జాక్ట్గా మనకి 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది చూడండి. ఇదే అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది చూడండి. ఇందులో వచ్చేసి మనకి ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది. G+4 గల బిల్డింగ్లో ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అనేది అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకుని మా ఛానల్ని. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇది ఈస్ట్ ఫేస్ గల బిల్డింగ్లో ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అనేది అవైలబుల్లో ఉంది. ప్రజెంట్ అయితే మనకి థర్డ్ ఫ్లోర్లో మాత్రం ఒకటే ఒక ఫ్లాట్ అనేది సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి కార్ పార్కింగ్, లిఫ్ట్, ఇది లిఫ్ట్ ఫ్రెండ్స్. ఇది లిఫ్ట్, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంది. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇది 2000 SFT గల ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇది G+4 గల బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్ అనేది ఒకటే సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే టోటల్గా అన్నీ అయిపోయాయి. ఇదే ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది 2000 SFT గల ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు. 320 స్క్వేర్ యార్డ్స్లో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఇది విండోస్, ఇది UPVC windows and granite finishing ఇచ్చారు చూడండి. కింద వచ్చేసి మనకి గ్రానైట్ ఫినిషింగ్ ఉంది. కింద వచ్చేసి మెయిన్ విశాలమైన హాల్స్ చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 2000 SFTలో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మెయిన్ సిట్టింగ్ హాలు, ఇక్కడ మీరు బాల్కనీ కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది అక్కడ మీరు గ్రిల్ వేసుకుంటే అది కూడా మీ ప్రైవేట్ స్పేస్ అన్న అవుతుంది. పూజ చూడండి, ఇది పూజా రూమ్, ఇది పూజ. ఇది ఇక్కడ ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది open kitchen and wash area కూడా ఇవ్వడం జరిగింది అక్కడ చూడండి. ఇది బాల్కనీ ఫ్రెండ్స్, ఇది బాల్కనీ, ఇది బాల్కనీ. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులోనే కామన్ వాష్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బాల్కనీ. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను ఫస్ట్ ఫ్లోర్లో అయితే వీడియో తీశాను ఫ్రెండ్స్. ఇది థర్డ్ ఫ్లోర్ అయితే లాక్ ఉండడం వల్ల ఫస్ట్ ఫ్లోర్ అయితే తీశాను. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది, ఇష్యూస్ అయితే ఎలాంటి లేవు ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. East face building, east face flat అవ్వడం వల్ల మార్నింగ్ అయితే సన్ రైజ్ అయితే వస్తాయి ఇంట్లోకి. ఇది డైనింగ్ ఏరియా. ఇప్పుడు ఇది మనం చూసేది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. మంచి పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది చూడండి. విండోస్ ఉన్నాయి, 2 విండోస్ ఉన్నాయి మనకి. వెంటిలేషన్ అనేది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది. UPVC Windows friends. ఇది మినిమం 30 years అయితే లైఫ్ ఉంటుంది, ఎలాంటి ఇష్యూస్ ఉండవు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ అయితే ఇస్తారు ఇందులో. ఇది కూడా మనకి పెద్దగానే ఉంది చూడండి. వాష్రూమ్ అనేవి కూడా మనకి పెద్దగానే ఉన్నాయి. ఇందులో కూడా వెంటిలేషన్ అయినా వస్తుంది.
ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఎదురుగా చూపించేది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ఇందులో కూడా మనకి విండోస్ ఉన్నాయి చూడండి, 2 విండోస్ ఉన్నాయి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది 2000 SFTలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు. G+4 బిల్డింగ్లో ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ వచ్చి మనకి థర్డ్ ఫ్లోర్లో మాత్రం ఒకటే ఒక ఫ్లాట్ సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ 6500 పర్ SFT చెప్తున్నారు. టోటల్గా వచ్చేసి మనకి 1,30,000 అవుతుంది అండ్ 5 lakhs amenities friends. ఇది టోటల్గా ప్లాట్ కాస్ట్ వచ్చేసి మాత్రం 1,35,00,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ అంటే 1-2 లక్షలు తగ్గుతాయట ఫ్రెండ్స్, అంతకంటే పెద్దగా తగ్గదు అని చెప్పి బిల్డర్ చెప్తున్నాడు. ఇదైతే మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. ఇది మెయిన్ రోడ్ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ బస్ స్టాండ్కి ఎగ్జాక్ట్గా మనకి 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెరీ క్లోజ్ టు హైవే అనమాట. నాగోల్ బస్ స్టాండ్ కానీ బస్ స్టాప్ కానీ అన్ని విధాలా కన్వీనియంట్గా ఉంటుంది. మెట్రో ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మెట్రో అయితే. నాగోల్ మెట్రో మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. యూడిఎస్ కూడా మనకి 75 to 80 square yards వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ గజం వచ్చేసి మనకి 1,00,000 రూపాయలు గజం నడుస్తుంది ఫ్రెండ్స్. ఈ లొకాలిటీలో మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి 1,35,00,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది మీ ప్రాపర్టీ అన్నది. చుట్టుపక్కల లొకేషన్ చూడండి, వెరీ డెవలప్ లొకేషన్లో ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. నాగోల్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. 2000 SFT గల ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.